అయితే లక్ష్మి ఫస్ట్ హైదరాబాద్ ఎప్పుడు వచ్చింది, రాకముందులో ఏం చేసింది, నాకు కావాలి స్టోరీ మీది. సో మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు? గోదావరి నిందాలన్నారు, విన్నాను నేను కూడా గోదావరిలో అని. సో గోదావరి వాళ్ళు అంటే కొంచెం అక్కడ పట్టింపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి ఎందుకు వచ్చి ఈ వీడియోలు చేస్తున్నారని నేను క్వశ్చన్ చేస్తాను మిమ్మల్ని.
అంటే నేను ఎందుకు వచ్చి వీడియోలు చేస్తున్నానంటే నిజం చెప్పాలంటే వీడియోలు చేయాలని రాలేదు నేను.
ఓకే,
నా పిల్లల కోసం నేను నిజం చెప్పాలంటే పారిపోచ్చేసిన.
ఎక్కడ అసలు మీది ఎక్కడ స్టోరీ చెప్పండి?
రాజమండ్రి దగ్గర మాచవరం.
ఓకే, పెళ్ళైంది, ఇద్దరు పిల్లగాళ్ళు.
ఆ ఊరు నుంచి పారిపోచ్చేసాను.
మీ హస్బెండ్ ఏం చేసేవాళ్ళు?
మా హస్బెండ్ క్రైన్ ఆపరేటర్.
మరి ఏమైంది?
ఆయన పిచ్చట డ్రింకర్.
డ్రింకర్. ఓకే.
నా డబ్బులు నా బంగారం మొత్తం పాడు చేశాడు. బంగారం పాడు చేసినప్పుడు కూడా నన్ను టార్చర్ పెడితే బంగారం ఇచ్చేసిన ఆయనకి. పోలే నా మొగుడే కదా అని ఇచ్చేసా. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఆంధ్రాలో తెలంగాణలో ఎక్కడున్నా మొగుడు మొగుడే అనుకుంటాం. ఇచ్చేసా అని ఇస్తే మా వాళ్ళు అన్నారు వాడికి ఇచ్చేసిన వాడు పాడు చేస్తారు ఇదంటే చేసుకుని తన బంగారం కదా నేనే తన్నప్పుడు అది
ఏ ఇయర్లో అయింది పెళ్ళి?
2008లో.
2008లో అయింది. ఎన్ని సంవత్సరాలు కలుస్తున్నారు?
2008లో అంటే మినిమం 2016 దాకా ఉన్నట్టుంది.
16 దాకా ఉన్నారు. 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల లోపు ఉన్నారు.
10 సంవత్సరాలు ఉన్నాను.
ఓకే.
ఆయన దగ్గర 6 సంవత్సరాలు ఉన్నాను అంతే. ఇప్పుడు పిల్లోడికి ఏడుకు వచ్చి 10 ఏళ్ళు అయిపోతుందండి. ఇప్పుడు పుష్కరాలు ఏళ్ళు అవుతుంది.
ఓహో, 10 ఏళ్ళు అయిందా?
పుష్కరాలు వస్తే ఒక పుష్కరాల్లో వచ్చేసాను అనమాట.
2014లో ఇప్పుడు వచ్చిన పుష్కరాలు.
పుష్కరాల్లో వచ్చేసాను అంటే విజయవాడ పుష్కరాలు కూడా వచ్చేసాను.
ఓకే, విజయవాడ పుష్కరాలు ఇప్పుడు వచ్చారు. ఓకే, ఎట్లా తాగి గొడవ పడుతున్నారు అన్నట్టుగా
అప్పుడు గొడవ గొడవ కింద చేస్తుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను నేను.
కొట్టేవాళ్ళ మరి?
మామూలుగా కాదండి, కొట్టేసేసి సిలిండర్లు ఎక్కేయడం. ఇప్పుడు నేను కడుతూ ఉన్నప్పుడు కూడా నేను 8 ఏళ్ళు కడుతూ ఉంటే నా కడుపు మీద కాలు పెట్టి గాలి వచ్చిందని చెప్పి నేను ఎండి ఉంటుంది కదా పొగ దూపం అని వేసేసి తలుపులేసి కొట్టేసి కూడా పట్టుకుని ఆ కొడుతుంటే ఎవరికి చెప్పింది కదా, అమ్మ నాన్న లేరు కదా. నేను ఎప్పుడు మా ఆయన బంగారం అని ఇచ్చాను, మా వాళ్ళు నన్ను పట్టించుకోవడం మానేసారు. ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు ఒక ఆడపిల్లకి ఏంటంటే మొగుడు తర్వాత ఎవరైనా కానీ సచ్చేదాకా మొగుడు.
అవును, కరెక్టే,
ఇప్పుడు తల్లిదండ్రులు దాన్ని అన్నదమ్ములు ఎంతవరకు ఒక అయ్యకి చేతి కట్టబెట్టే వరకేనే, తర్వాత బాధ్యత మొగుడుదే.
అంతే. మొగుడు.
మరి మొగుడు వదిలేసి ఎక్కడికి వాళ్ళు కూడా చేయరు కదా. ఒక రోజు రెండో రోజు ఉంటలేక ఈ వీడియో నా ఆల్రెడీ చాలా మాట్లాడా, ఈ వీడియో మన దాకా వెళ్ళిన పర్లే. ఇప్పుడు వచ్చి నా మొగుడు కానీ నా పిల్లలకి కానీ ఏ రోజు కూడా మా వాళ్ళు బట్టలు కూడా పెట్టలే నాకు పెట్టారు అంతే. నేను తిరిగి పెట్టేసేదాన్ని. మళ్ళీ హైదరాబాద్కి వచ్చాక పెడతాను, నాకు కుదరలే. ఎందుకంటే నేను హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి వెళ్ళాలంటేనే ఒక 4,000 5,000 అయిపోద్ది. పెట్టలే. కానీ ఏ రోజు కూడా మా వాళ్ళు ఏం చూడాలి. అలాంటప్పుడు నేను మా ఆయన అంటాను, లేకపోతే నేను మా అమ్మ అది మా అన్నయ్యలో వాళ్ళు వీళ్ళు ఎందుకు అనాలి, హస్బెండ్ అని అనుకోవాలి.
హస్బెండే అనుకోవాలి.
నేను అన్నీ ఆయన తర్వాతే. వాళ్ళు ఏదైనా అన్నారు అనుకో, నా మొగుడు ఏదైనా చేసుకుంటాడు, నేను ఆయనది పోనీ మీరు పట్టించుకున్న పర్లేదు, నా మొగుడు నాకు కావాలి ఆయన. తర్వాత నా కట్టిన డబ్బులు కూడా మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర నుంచి పక్కన పెడితే అవి కూడా తీసుకురమ్మని చెప్పి టార్చర్ పెడితే అవి నేను తీసుకురా ఏమనుకోదు, పొద్దు పిల్ల కూడా అంటే నువ్వు తెస్తావా లేదని చెప్పి కడుతున్నాడు, చిన్న బాబు కడుతున్నాడు, నేను వదిలేసి వెళ్ళిపోతా, నీ దిక్కెవరు అదెవరు అంటే నాకు ఎప్పుడు నాకు పెళ్ళైన కాడి నుంచి కూడా బయట వాళ్ళే మా వాళ్ళు చాలామంది కులం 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 కాకుండా బయట చెట్టుగాళ్ళు కాపులు వీళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్ అంటే పాకి వాళ్ళ అమ్మాయి. నిజం చెప్తున్నా, ఆ అమ్మాయి నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఏదన్నా ఉంటే వాళ్ళ ఇంట్లో వండి నాకు తెచ్చిపెట్టేది. నేను ఆ పిల్ల ఇప్పుడు నాకు కనిపించలేదు, ఏమైనా వెళ్ళినప్పుడు ఎదుర్కొంటాను ఉంటా తన గురించి నేను, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ తను. మన క్యాస్ట్ కాదు, మనసు ఉండే.
ఓకే.
కానీ అప్పుడు వీళ్ళు ఇంక నేను నా మొగుడు నా బంగారం మొత్తం ఇచ్చేసా. ఇచ్చేసి ఇంకా టార్చర్ పెట్టి లాస్ట్కి అన్నీ అయిపోయినాయి. లాస్ట్ టైంలో ఒక ప్లాట్ గురించి నా చిన్న కొడుకు నమ్ముతా ట్రై చేశాడు, సంవత్సరం పిల్లడు అమ్మేయడానికి నా దగ్గరకు వచ్చి అడిగాడు, నేను పిల్లోని అమ్మేద్దాం అనుకుంటున్నాను, ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, దుబాయ్లో మంచిగా బతుకుతాడు ఆడు, ఆడు దుబాయ్లో బతికితే ఎవడికి, ఇక్కడ బతికితే ఎవడికి, నా కొడుకు నా రక్తం వచ్చిన బిడ్డ, నేను ఏదో రకంగా చేసినా కొడుకుని పెంచుకుంటా, నా కొడుకు జోలికి రావద్దని చెప్పి కేసు పెట్టా.
అమ్మేటానికే? అమ్మో!
పెద్దోడు కూడా కొడుతున్నాడు అదని చిన్నప్పుడు ఆడు కేసు పెట్టాడు. మా కేసు అత్తమాను తిరగడం, అర్ధరాత్రి 12 1 గంటకు కూడా మా ఆయన కొడుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు, కొడుకుని కొడుతున్నాడు, అప్పుడు కూడా ఏదైనా అవుతుంది. ఎన్నిసార్లు వెళ్ళాను పోలీస్ స్టేషన్కి, ఎవరు పట్టించుకోవాలి.
మరి పట్టించుకోలేదు.
వాడు కూర్చోబెట్టి మేపాలా, వాడిని ఏం చేయాలి, వాడు అంతే నరకం చూపించేవాడు. ఎక్కడన్నా వెళ్ళి కుక్కలు దొంగతనం తీసుకొచ్చేవాడు. కుక్కలు అట్టుకొచ్చి ఇంట్లో పెడితే మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఫైటింగ్, క్రైన్ ఆపరేటర్ డ్యూటీకి వెళ్ళండి అంటే అక్కడ డబ్బులు తీసుకుని 50,000 30,000 తీసుకుని, అంటే 30,000 40,000 50,000 తీసేసుకుని డ్యూటీకి వెళ్ళేవాడు కాదు. మంచం కింద దాకా గుడ్డలు వేసుకుని నేను లేనని చెప్పేవాడు. ఉన్నాడని ఏదైనా సైట్ చేస్తే వెళ్ళిపోయాక కొట్టేసేవాడు పట్టుకుని.
మరి మీ అత్త మామ ఏమనేవాళ్ళు కదా?
మా అత్తగారే మొఖం మీద నూనె పోసింది చచ్చిపోతే బాగుందని, ఎందుకంటే మా ఆడపడుచుని తీసుకెళ్ళి ఎండలో నిలబెట్టాడంట.
ఓ.
ఆ మెస్ నేర్చుకోవడానికి వెళ్ళి పెళ్ళాకుండా ఎండలో నిలబెట్టి ఆ దేవుడి దగ్గర తీసుకెళ్ళి చికెన్ మటన్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్నప్పుడు నాన్న టార్చర్ పెడితే ఆవిడే భరించలేక నూనె పోసింది. మొత్తం ఇదంతా కాలిపోతుంది నాన్న.
ఆహా! ఓకే.
కాలిపోయినా ఏదన్నా మొగుడు మొగుడు అని చెప్పి నేను ఆయనకేస్తా. లాస్ట్కి నన్ను బెదిరిందామని చెప్పి ఏండ్రుని తాగాడు.
హ్మ్. ఆహా!
ఏండ్రుని తాగితే కాలనీలో పడిపోయి ఉన్నాడు. మా ఆడపడుచు మొగుడు దగ్గరికి వెళ్ళి, మా మామయ్య ఉన్నప్పుడు ఇద్దరికి వెళ్ళి నేను ఇలాగ ఏండ్రుని తాగేసిన, నేను చచ్చిపోతున్నాను అంటే, చచ్చిపోదు ఎవడన్నా కడుపు నిండా తిండి తినేసేసి అంటిపళ్ళు తినేసి చస్తాడా,
హ్మ్. హ్మ్. ఆ!
చచ్చిపోదామని అంటిపళ్ళు తిన్నాను కానీ అంటిపళ్ళు నేను ఏండ్రు తాగాను అన్నాడు.
హ్మ్.
అది మొదలు కక్కాడు చాలా మంది అక్కడ.
ఓకే.
కక్కేసాక ఆ చెత్త దాంట్లో గెంటేస్తే నేను దూది ఫ్యాక్టరీకి వెళ్ళి నైటు 8ంటికి డ్యూటీకి వెళ్ళుతుంది.
హ్మ్.
నేను 8ంటికి బస్సు వస్తుంది, వెళ్ళేది ఉంది కారేజీ అని ఓకే చేసుకుంటే మా అత్తగారు వచ్చి, అంటే నేనంటే ఇష్టం మా అత్తగారికి, ఎంత కొడుకు ఎలా ఉన్నా కానీ, వచ్చి మీ ఆయన ఏంటి తాగాడమ్మా, పొలంగట్లో ఉన్నాడు, మేము ఎవరైతే హాస్పిటల్ తీసుకెళ్ళి బతికించుకోవడం అని చెప్పినంటే, చిన్న బాబుని తీసుకెళ్ళి 3 సంవత్సరాలు ఎంతో సంవత్సరాలు పిల్లాడు, 3-4 సంవత్సరాలు పిల్లాడు అని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
5 సంవత్సరాలు అనుకుంటా పరిగెట్టుకెళ్ళి కాలనీ 2 కిలోమీటర్న్నర పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ పోలీసులు పాపం అనకూడదు కానీ ఆ టైం అట్లా హెల్ప్ చేశారు.
హుహు. హ్మ్.
ఈ ఎదవ చచ్చిపోతే వదిలిపోను ఎందుకమ్మా అంటే, ఎండ మొగుడు అలా అనకండి ప్లీజ్ అని మీకు దండం పెడుతున్నా, మొగుడు కాపాడండి అంటే ఆటోలు వేసి మండపేట తీసుకెళ్ళమన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మండపేట తీసుకెళ్తే మండపేటలో వీడు బతకడం అని చెప్పారు.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి రాజమండ్రి తీసుకెళ్ళారు. రాజమండ్రిలో నా దగ్గర రూపాయలు లేదు అప్పటికే. అప్పుడు అక్కడ ఉంటాడు కదా వాచ్మెన్ ఒక 100 రూపాయలు అడిగి నేను ఇంటికి వెళ్ళి వస్తా, మా ఆయన ఇక్కడ బాగాలేదని చెప్పి, అంతకుముందు రోజు దాంట్లో కూడా చచ్చిపోతాడని చెప్తే ముగ్గురు కోళ్ళు పట్టుకున్న ముగ్గురు నాకు కావాలని చెప్పి నేను అక్కడ ఫైట్ చేసి బయట ఊరంతా అప్పులు చేసుకుని ఆయన బతికించుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బతికించుకున్న మారతాడా?
హ్మ్.
మారడు.
కొట్టేవాడా బాగా?
బాగా ఎట్లా అంటే కొట్టేసేసి రాయలు గెట్టేసేసి
హ్మ్. ఎందుకు కొట్టేవాడు? ఏమన్నా నువ్వేమైనా తిట్టేదానివే?
డబ్బుల కోసం.
డబ్బుల కోసం.
డబ్బులు, తాగడం, సిగరెట్లు, పిల్లల చేత సిగరెట్లు తెప్పించుకోవద్దని చెప్పేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు మన పిల్లలు ఒక రోజు సిగరెట్లు తెస్తాడు, 2 3 తెస్తాడు, 3 తెస్తాడు, 4 తెస్తాడు, ఐదోసారి తాగాలనిపిస్తుంది వాడికి.
హ్మ్. హ్మ్.
అనిపిస్తుంది.
హ్మ్.
పట్టించొద్దు, ఈ చెయ్యొద్దు, అవి చేయొద్దు, జాగ్రత్త బాబా. ఇప్పుడు ఆడది ఏ టైం అంటే చెప్తే బాగుంటుంది, ఆ టైం అంటే కూడా నేను చెప్పేదాన్ని.
హుహు.
మీ చెల్లి ఎలా ఉంది, మా అన్నయ్య ఎలా ఉన్నాడో, మనం ఎలా ఉంటే పద్ధతి కాదు, మంచిగా చేసుకోవాలి బాబా, అట్లా ఇలా చెప్పేదాన్ని.
హ్మ్.
ఈయనవాడు కాదు, ఒకసారి ఊరేసుకుంటాను, ఒకసారి అన్న మనం ఇద్దరు కలిసి తాగుదాం.
హ్మ్.
ఎంతలా ట్రై చేస్తానంటే మారతాడని, మారేవాడు కాదు, నానా టార్చర్ పెట్టేవాడు.
హ్మ్.
ఇలా అని చెప్పుకోవడానికి ఎవరో లేరు
హుహు. ఇప్పుడున్నారా మరి ఆయన?
అన్నాడు.
పట్టించి ఫోను చేయడం గాని అలాంటివి?
మన చేస్తాడో వస్తానంటాడో.
హ్మ్. హ్మ్.
మన రీసెంట్గా ఒక నేను హైదరాబాద్ ఉన్నాను చెప్పిన ఒక 2 సంవత్సరాల కిందట, సంవత్సరాల కిందట ఇలాగే నోట్లో బ్లడ్ ఆడుతుంది, ఎక్కువ రోజు బతకడు చనిపోతాడని చెప్పి మా అత్తగారు మా వదిన చెప్తే, మా వదిన వచ్చి నాకు చెప్తే నేను వెళ్ళి చూస్తే పిల్లలిద్దరిని కూడా చూసుకున్నాడు.
హ్మ్.
తర్వాత నిజంగానే చనిపోతాడేమో అని చెప్పి ఏడ్చేసా.
హ్మ్. హ్మ్.
ఏడ్చా అన్న అయిపోయాక మా అత్తగారిని, ఇది నిజమే అత్తయ్య, ఏ అత్తయ్య ఏమైంది, హాస్పిటల్ బతుకుతాడంటే ఆడు బతకడు చనిపోతాడు అంట్లో నాకు వేరే వాళ్ళు అన్నారు, మీ ఆయన అంత నాటకం చేస్తున్నాడు, నేను ఎలాగైనా మీ దగ్గర రావాలని చూసుకో, తర్వాత నువ్వే టార్చర్ పెడతా పిల్ల అనేసి అంట్లోకి నాకు ఇంకా ఆల్రెడీ టార్చర్ అనిపించాను కదా, నేను ఇంకా దూరం పెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మారాడేమో అనుకుని ఒక్కొక్కసారి నేనే ఆయన ఫోన్ చేస్తే మాట్లాడతా. ఆ మాట్లాడినప్పుడు కూడా కొంచెంసేపు ఒకలా మాట్లాడతాడు, కొంచెంసేపు ఇంకోలా మాట్లాడతాడు, కొంచెంసేపు తాగేసి పచ్చి బూతులు తిడతాడు.
హ్మ్.
ఇంకెట్లా మారినట్టు?
అదేలే.
రీసెంట్గా మొన్న కూడా నాకు మొహం ఎలా అయిపోయాక కూడా వేరే ఫోన్తో చేశాడు.
హ్మ్.
ఒక ఫోన్ చేయడు, తన ఫోనే ఉంచుకోవడం, వేరే ఫోన్తో చేసి ఎలా ఉందమ్మా అని అడిగాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎలా ఉంది కదా, ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏం చేయట్లేదండి, ఇలా అయింది నా ఫేస్ బాగాలేదండి, ఇట్లా అయింది, నేను చనిపోయి బతికినా అట్లా ఇట్లా అని చెప్తే యాసిడ్ పోసుకోవాల్సింది మొఖం మీద అని అడిగాడు.
హ్మ్.
మళ్ళీ రీసెంట్గా నేను తిట్టాడు.
అంత బాధలో ఉన్నా కూడా తిట్టాడు మళ్ళా.
పెద్దోడు అన్నాడు, డాడీ నువ్వు ఎప్పుడు ఫోన్ చేయకు, ఇంకా అమ్మ చచ్చిపోతే నీకు ఆపేయమో, అప్పుడు మమ్మల్ని అమ్మేసుకుందాం అనుకుంటున్నావు నువ్వు, అవసరం లేదు నువ్వు ఫోన్ చేయకని ఫోన్ పెట్టేసాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను కాశీ ఉన్నప్పుడు కాశీ వస్తుంటే కాల్ చేశాడు. ఎందుకు కాల్ చేసినావన్న, ఎవరు అనుకుని ఎత్తే ఫోన్ ఎత్తితే నాకు యాక్సిడెంట్ అయ్యింది, ఇక్కడి నుంచి ఇక్కడ కుట్లు పడిపోయినాయి, 13 కుట్లు పడ్డాయి, నాకు ఒక 500 పంపించాను అడిగాడు.
హ్మ్.
నేను అన్నా, నీకు ఎలా పంపించాను, నేను యాసిడ్ చేసి చచ్చిపోమని అడిగావు కదా, నీకు ఎలా పంపించాను, నువ్వు మారవు కదా.
హ్మ్.
నేను మారిపోయినా అంటే మా అమ్మ కూడా బయటకు గెంటేసింది, మరి ఎలా ఉంటే గెంటేరా, ఎవరు రానివ్వట్లేదు, కొంచెం నాకు పంపించమంటే దండం పెడతా, నువ్వు నాకు వద్దు, నాకు అవసరం లేదు, నువ్వు మంచిగా ఉండు, నువ్వు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా, హ్యాపీగా ఉండు ఎక్కడున్నా.
హ్మ్. హ్మ్. మరి మీ అత్తమామ కాల్ చేయటం గాని, మాట్లాడటం గాని, పిల్లగాళ్ళతో గాని ఎళ్ళటం జరిగిద్ది? ఇంటికెళ్తావా మరి అత్తారింటికి?
వెళ్ళ లేదు, అప్పుడు ఒక్కరోజు వెళ్ళా.
వెళ్ళవు.
అసలు నేను వాళ్ళ నుంచి రూపాయి కూడా ఆశించలేదు, వాళ్ళు నాకు ఇది అవ్వలేదు.
హ్మ్. అంటే బాలేనప్పుడు గాని ఇవ్వటం గాని, డబ్బులు ఇవ్వడం గాని ఇవ్వరా?
లేదు. ఊరు వెళ్ళినప్పుడు నేను ఇంట్లో ఉన్నప్పుడు ఈ కొడుకు తేడని తెలుసు కదా, ఒక్కొక్కసారి కొడుకు చూడకుండా బియ్యమని నూనెని అదని వేపిచ్చేస్తుంది, వేపించింది.
హ్మ్.
పెద్దడు పుట్టినప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్తే ఏదో చాండాలంగా తిట్టాడంట మా ఆయన, తిడితే పాపం ఏడుస్తూ వెళ్ళిపోయింది.
హ్మ్. హుహు.
రెండోసారి డెలివరీ అప్పుడు రానే రాలేదు, కానీ గాను నూనె అదని ఇదని
హుహు. వాళ్ళ అమ్మ నాన్న కూడా బాగా చూసుకోడు ఇక ఆయన.
చూసుకోడు, చెల్లిని కూడా చూసుకోడు. ఇంకో రక విషయం చెప్పాలంటే కోడలైనా కానీ ఆమెకి ఇష్టం లేకపోయినా కొంచెమైనా చూసుకునేది, పర్లేదు ఆమె.
మరి హైదరాబాద్ ఎప్పుడు వచ్చినావు మరి?
నేను హైదరాబాద్ అప్పుడే చెప్తున్నాను కదా, 10 ఏళ్ళు అయిపోయింది.
10 ఏళ్ళు అయిపోయింది.
10 ఏళ్ళు అయిపోయింది.
2016లో
అప్పటి నుంచి సిమెంట్ పని చేసిన, హోటల్లో, గ్రీన్ బౌచ్లో, మళ్ళీ గచ్చిపూల్లో, ఇది అక్కడ హోటల్లో, ఈ హోటల్లో, అది ఆ హోటల్ పేరు రావట్లే, అక్కడ పని చేసిన, ఎక్కడ పడితే అక్కడ పని చేసుకుంటూ చేసుకుంటూ షూటింగ్లోకి వచ్చి బతకడం కోసమే నేను ఇట్లా చేసింది తప్పించి వీటి మీద ఇంట్రెస్ట్ అయితే నేను రాలే. షూటింగ్ ఒక హీరోయిన్ అవుదామని అదేం లేదు. పిల్లల్ని ఎలాగైనా పోషించుకోవాలి.
ఓకే.
తల్లి ఇది ఏది చేసినా, అది ఏ తప్పు చేసినా, అది ఏ మంచి చేసినా, చెడ్డ ఏది చేసినా పిల్లల కోసమే.
పిల్లల కోసం.